హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ ఎపిసోడ్ సెవెంటీ. అరే, మా అక్క ముందు మాట్లాడడానికి మా కిల్లర్ సార్నే భయపడతాడు, అలాంటిది నువ్వెవరే డొక్కు మొహం దానివి అని హంసినిని దులిపి పారేసింది శ్యామ. ఎక్స్క్యూజ్ మీ, నేను మీతో మాట్లాడడానికి రాలేదు, మీరు కాస్త పక్కకి తప్పుకుంటే బాగుంటుంది అంది హంసిని శ్యామాని చూస్తూ పొగరుగా. నువ్వెవతివే మా ఇంటికి వచ్చి నన్ను తప్పుకోమంటున్నావు? ముందు నువ్వు ఇంటి బయటికి వెళ్తావా లేకపోతే మెడబెట్టి బయటికి గెంటైనా అని అంది శ్యామ. అది కనిపించే అంత మంచిదైతే కాదు, సీల్ రాకాసి, అది అన్నంత పనైనా చేస్తుంది. కాబట్టి అది నిన్ను మెడబట్టి బయటికి గెంటేయక ముందే నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్తే చాలా బాగుంటుంది అనుకుంటా. లేకపోతే నా ఇంటికి వచ్చి ఇన్ని అవమానాలు తినడం అవసరమా? మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళిపోతే బాగుంటుంది, లేకపోతే దాని ట్రీట్మెంట్ చాలా ఘోరంగా ఉంటుంది. చెప్తున్నాను కదా, ఇంత కిల్లర్ని అయినా నేనే చెప్తున్నాను, అది పెద్ద రాక్షసి, దాంతో నేనే గెలవలేను అని. ఇక నువ్వేం గెలుస్తావు అని అన్నాడు విశ్వ. ఇప్పుడు మీరు నన్ను పొగిడారా లేకపోతే తిట్టారా కిల్లర్ సార్ అని అడిగింది శ్యామ అయోమయంగా విశ్వ వైపు చూస్తూ. పొగుడుతున్నానే, అది కూడా అర్థం కావట్లేదు అంటే మెంటల్ బుర్ర నీకు అని అన్నాడు విశ్వ. ఏమో సార్, మీరు మాట్లాడినా నన్ను తిట్టినట్టే అనిపిస్తుంది, అందుకే నన్ను పొగుడుతున్నా కూడా తిట్టినట్టే అనిపిస్తుంది సార్. పోనీలే, నా జీవితంలో ఒక్కసారైనా మీరు పొగిడారు, thank you అని. అదిగో బాబు కూడా తన మొహం చూసి ఏడుస్తున్నాడు. మొదట తనని బయటికి పంపించండి కిల్లర్ సార్, లేకపోతే చూడండి అది దాని మొహాన్ని చూసి దడుచుకొని జ్వరం తెచ్చుకున్నాడు అనుకోండి, రాత్రంతా అందరూ మెలకువతో ఉండి హాస్పిటల్స్ చుట్టూ తిరగాలి. ఇలాంటి దుష్టశక్తుల గాలి తాకడం బాబుకి ఏం మంచిది కాదు, ముందు దాన్ని బయటికి తరిమేయండి అని శ్యామ సుహా చేతుల్లో ఉన్న బాబుని ఎత్తుకొని వేరే రూమ్లోకి వెళ్ళిపోతుంది. నువ్వు అనుకున్నంత ఈజీ అయితే కాదు విశ్వ నన్ను ఎదుర్కోవడం. ఖచ్చితంగా బదులు తీర్చుకునే తీరుతాను నువ్వు చేస్తున్న అన్నింటికి. బాగా విర్రవీగుతున్నారు కదా, మీ అందరి పొగరులు దించే తీరుతాను నేను అని హంసిని అంటుంటే, ఇది పొగలు దించే తీరుతాను. హంసిని అంటే ఇది ఆడది నన్నేం చేస్తుంది అనుకుంటావేమో, కానీ నేను ఆట మొదలు పెడితే నువ్వు కూడా ఏడవాల్సిందే. ఈ హంసిని ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా చేసి తీరుతుంది. రెడీగా ఉండు నన్ను ఎదుర్కోవడానికి అని హంసిని కోపంగా సుహాని విశ్వాని చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె టిక్కు టిక్కుమంటూ నడ్డి ఊపుకుంటూ వెళ్ళడంతో ఎవరు విశ్వ ఆ అమ్మాయి అని అడిగింది సుహ. నోయల్ వాళ్ళ చెల్లి అంట అని చెప్పాడు విశ్వ. కానీ ఆ అమ్మాయి చనిపోయింది అని చెప్పావు నువ్వు, మరి ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది సుహ. వాడికి ఎంతమంది చెల్లెళ్ళు ఉన్నారని నాకేం తెలుసు బేబీ, ఇదంట వాడికి ట్విన్ సిస్టర్ అంట, చనిపోయిందేమో ఇంకా చిన్న చెల్లి అంట. ఇంకా ఎందరు చెల్లెళ్ళున్నారో వాడికి, నా మీదకి ఇంకా ఎంతమంది వస్తారో దేవుడా అన్నాడు విశ్వ. ఇదిగో భైరవ్, మనం వేసేసిన వాళ్ళందరికీ చెల్లెళ్ళు అక్కలు ఉన్నారేమో ఒకసారి లిస్టు చూసి పెట్టు. ఇలా నేను వాడి చెల్లెళ్ళు వీడి చెల్లెళ్ళు అని ఇంకా ఎందరు వస్తారో చూడాలిరా బాబు అని అన్నాడు విశ్వ. ఆ మాటకి భైరవ్ నవ్వుతూ అలాగే బాయ్ చూస్తా అని శ్యామ బాబుని ఎత్తుకొని రూమ్లోకి వెళ్ళడంతో భైరవ్ కూడా శ్యామ దగ్గరికి వెళ్ళాడు. బెడ్ మీద బాబుని బోర్లా వేసి వాడికి బొమ్మలు చూపిస్తూ ఆడిస్తున్న శ్యామని చూసి భైరవ్ వెళ్ళి ఆమె చీరచాటు నుండి నడుము కనిపిస్తూ ఉంటే ఆమె నడుముని గిల్లి భైరవ్ నవ్వుకుంటూ వచ్చి ఆమె పక్కన కూర్చోగానే భైరవ్ గిల్లడంతో శ్యామ అరిచిన అరుపుకి బాబుగాడు నవ్వుతూ ఉంటాడు. వాడి నవ్వుకి మళ్ళీ గిల్లుదామా పిన్నిని అని అన్నాడు భైరవ్ బాబుని చూస్తూ. హా, నీకెక్కడా పని లేదు బావా, నువ్వు గిల్లడం పొట్టోడు నవ్వడం, సరేలేండి ఇద్దరికి ఇద్దరు సరిపోయారు అని వాడి బుగ్గలు లాగుతూ శ్యామ నవ్వుతూ ఉంటుంది. భైరవ్ వచ్చి శ్యామ నడుము గిల్లగానే బాబు కిలకిలా నవ్వుతాడు శ్యామ అరిచిన అరుపుకి. దాంతో భైరవ్ బాబుని చూస్తూ మళ్ళీ ఒకసారి గిల్లుదామా పిన్నిని అని అడిగాడు. అవునవును, సిగ్గులేదు ఇద్దరికి, నీకు ఈ పొట్టోడికి నువ్వు గిల్లడం సరే వీడు నవ్వడం సరే కదా అని. నాన్న పిన్నిని గిల్లితే నవ్వుతావా? బాబాయిని కొట్టాలి కానీ అలా నవ్వుతావా? నువ్వు పిన్ని బాయ్వి కదా, బాబాయిని కొట్టాలి పిన్ని మీద చేయి వేస్తే, సరేనా బంగారు కొండ అని శ్యామ మాట్లాడుతూ ఉంటే ఆలు ఊలు కొడుతూ ఉంటాడు బుడ్డోడు.
వాడు ఉంగాలు కొడుతూ ఆడుతూ ఉంటే ఆ తెల్లతోలు మొహంది ఎవరు బావా డైరెక్ట్గా మన ఇంటికి వచ్చేసింది అని అడిగింది శ్యామ. అలానే వస్తూ ఉంటారు లేవే బాయ్ మీద పగ ఉన్నవాళ్ళు. దగ్గర దాకా వస్తారు కానీ బాయ్ని టచ్ చేయాలి కదా. కాకపోతే ఈసారి ఈవిడ బాబుని సుహాని టచ్ చేయాలి అని చూస్తుంది. కానీ బాయ్ ఆయన జోలికి వచ్చిన వాళ్ళనే ఊరుకోడు. అలాంటిది బాబీ జోలికి వచ్చి చిన్న బాయ్ జోలికి వచ్చిన వాళ్ళని ఊరుకుంటాడా? ఏదో ఆడపిల్ల కదా అని వదిలేస్తున్నాడు. తను ఎక్కువ చేస్తే ఆడామగ అన్న తేడా ఉండదు బాయికి, వేసి పారేస్తాడు. అప్పుడు ఏ గోలా ఉండదు అని చెప్పాడు భైరవ్. అవును బావా, ఆ తెల్లతోలు మొహందాన్ని వేసేయడమే బెటర్ ఉన్నట్టుంది. పైగా ఏకంగా ఇంటికి వచ్చి వార్నింగ్ ఇస్తుంది అంటే దానికి మామూలు బలుపు లేదు, చాలానే బలుపుంది. ఏదో చేస్తాను ఇప్పుడు చేస్తాను అని ఇంటి వరకు వచ్చి వార్నింగ్ ఇచ్చిందంటే అది ఏదో చేయడానికే నిర్ణయించుకున్నట్టు ఉంది. కాబట్టి అది ఏదైనా గడబిడా చేయకముందు కాబట్టి అది ఏదైనా గడబిడా చేయకముందే మీరు కాస్త దాన్ని కనిపెట్టుకుంటూ ఉండండి. అమ్మాయి కదా అని కాస్త అజాగ్రత్తగా ఉండకండి, సరేనా? ఇప్పటికే ఆ ప్రణవ్ గాడి వల్ల మనం ఎంత దెబ్బ తిన్నామో తెలుసు కదా. ఇప్పటి వరకు కోలుకోలేకపోయాము. అలాంటిది మళ్ళీ మీకు ఏమైనా అయితే మాత్రం నేను తట్టుకోలేను బావా. మళ్ళీ నీ దూరాన్ని నేను తట్టుకోలేను అని చెప్పింది శ్యామ. అరే అబ్బా, అప్పుడంటే బాయ్ తమ్ముడు మీద అనుమానం రాలేదు కాబట్టి ఎవరు ప్రణవ్ సైడ్ ఆలోచించలేదు. కానీ ఇప్పుడు అలా కాదు కదే. అయినా వాళ్ళు లేని వాళ్ళు ఉన్నవాళ్ళు అందరి మీద నిఘా ఉంచాము. ఈసారి ఏమైనా అటాక్స్ చేసినా మనకు తెలిసిపోతుంది. అప్పటిలా నువ్వు బెంగ పెట్టుకోకు, మాకేం కాదు, మనకి ఏం కాదు, సరేనా? ఎవరికి ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాది. నువ్వెలాంటి టెన్షన్లు పెట్టుకోకే నా పెళ్ళామా అని భైరవ్ శ్యామ బుగ్గపైన ముద్దు పెట్టాడు. అది చూసి బుడ్డోడు మళ్ళీ నవ్వుతూ ఉంటే నీకెందుకు నవ్వు వస్తుంది పొట్టోడా అని అంది శ్యామ. వాళ్ళ బాబాయ్ పిన్ని బుగ్గ మీద ముద్దు పెట్టడంతో వాడు కూడా వాడి బుజ్జి పెదాలతో ఆమె బుగ్గ మీద వాడి చొల్లంతా కారుస్తూ ఉంటే భైరవ్ శ్యామ ఇద్దరూ నవ్వుతూ ఉంటారు వాడి వేషాలకి. హంసిని బయటికి వెళ్ళడం, శ్యామ భైరవ్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళడంతో సుహా సూటిగా విశ్వ కళ్ళల్లోకి చూస్తూ ఉంటే విశ్వ సుహా చూపులకి తడబడుతూ ఏంటి బేబీ అలా చూస్తున్నావు అని అన్నాడు.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye.